వెనకాల చూడన్నా.
వ్యవసాయ సహకార సంఘం నూతన కమిటీ ప్రమాణ శాసనసభ్యులు మన పెద్ద ఆయన అయినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి శ్రీమతి చిన్నపురెడ్డి రాజేశ్వరి గారిని గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సొసైటీ ప్రెసిడెంట్ నాగమోహన్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం.
మరియు మాజీ ఎమ్మెల్సీ గారు అయినటువంటి పుల్లయ్య సార్ గారికి, ఈనాటి ప్రమాణ స్వీకార గ్రహీత మరియు కమిటీ సభ్యులకు సభ మొట్టమొదట ప్రార్థనతో.
అగజా ఆనన పద్మార్కమానన మహర్నిశం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏ.
ధన్యవాదాలు.
ఈరోజు పర్సన్ ఇన్ఛార్జిగా శ్రీ చంద్రశేఖర్ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన గారు శ్రీ వరదరాజులరెడ్డి గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దాదాపు నలభై తొమ్మిది ఉన్నాయి వేయడం జరుగుతుంది. ఒక ఐదు తప్ప అన్నిటికి వచ్చేసిన ఆర్డర్స్. సో అందరూ కూడా ఎక్కడెక్కడైతే సొసైటీకి సంబంధించిన పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు జరిగింది. సో మనందరూ తెలిసి సహకార సంఘాల గురించి ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అనే విధంగా అనే స్ఫూర్తితో గతంలో మనం పల్లేటి పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి అని నేను
పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి అను నేను చెన్నమరాజుపల్లె
చెన్నమరాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
చెన్నమరాజుపల్లె ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క
పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జి చైర్మన్ గా
పర్సన్ ఇన్ఛార్జి కమిటీ చైర్మన్గా
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము
చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బైలాను అనుసరించి
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నిరం నియమ నిబంధనలు మరియు సంఘము బైలాను అనుసరించి
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చెన్నమరాజుపల్లె ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క
ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
చెన్నమరాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ
పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల
పరపతి సంఘం యొక్క ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం చట్ట ప్రకారము నియమ నిబంధనలు మరియు
చట్ట ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘం బైలాను అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధు కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
కొంచెం సైడ్ అన్న అన్న సైడ్ అన్న, ఒక కొంచెం మీరు సీనన్న సీనన్న నా ఇది చూడు, ఒక కొంచెం ఇది చూడు, ఇది చూడు, ఇది చూడన్నా, ఇది చూడన్నా, ఇది చూడు, ఇది చూడండి.
చెన్నమరాజుపల్లె సొసైటీ చాలా మంచి పరిస్థితుల్లో ఉంది. కడప జిల్లాలో ఉండే ఐదారు మంచి బెస్ట్ సొసైటీలో ఇదొకటి. దీన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను చెప్పగలుగుతాను. ఈ సొంత బిల్డింగ్ లేదు ఈ సొసైటీకి. గోడౌన్లు మటుకు రెండు ఉన్నాయి, కానీ సొంత బిల్డింగ్ లేదు. ఆ సొంత బిల్డింగ్ కోసం ఈ ఆరు సంవత్సరం లోపలనే నేను పూర్తి చేస్తానని చెప్తాను, చెప్పగలుగుతాను. లోన్ ఫెసిలిటీస్ కూడా రైతులకు ఎక్కువ మొత్తం పెంచేదానికి ప్రయత్నం చేస్తాను.
నంద్యాల వరదరారెడ్డికి సార్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను కృతజ్ఞత, నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సొసైటీ అధ్యక్ష ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మిగతా అందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు చెన్నమరాజుపల్లె సొసైటీ ప్రమాణ స్వీకారాన్ని ఈరోజు ఏర్పాటు చేయడము నంద్యాల వరదరాజు రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రుడు శేఖర్ రెడ్డి గారు, నిన్న ఒక విషయం మాట్లాడేటప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏమంటే, మొన్న లింగాపురం సొసైటీ ప్రమాణ స్వీకారానికి సొంత బిల్డింగ్లో ప్రమాణ స్వీకారం చేసినారు. ఈరోజు ఇక్కడ డిసిసి బ్యాంకులో ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది అంటే, మరి మన సొసైటీ, ఈ సొసైటీకి మరి సొంత బిల్డింగ్ లేదు కాబట్టి ఇక్కడ డిసిసి బ్యాంకులో ఏర్పాటు చేసినటువంటి ఒక సమాచారాన్ని మిత్రుడు శేఖర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మామూలుగా ఈ సొసైటీకి చాలా పెద్ద పేరు ఉంది. దాదాపుగా నేను కాలేజీలో లెక్చరర్ ప్రిన్సిపల్గా పనిచేసేటప్పటి నుంచి కూడా ఈ బ్యాంకుతో నాకు కొంత సంబంధం ఉంది. నాకు తెలిసి మిత్రుడు చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క ఫాదర్ కూడా జయరామిరెడ్డి గారు పేరు, జయరామిరెడ్డి గారు అప్పటి నుంచి కూడా ఈ బ్యాంకుతో సంబంధాలు ఉండడము, బ్యాంకు అభివృద్ధికి బ్యాంకు అభివృద్ధికి చాలా కష్టం చేసి ఎప్పటి నుంచో ఆనాటి నుండి కూడా చెన్నమరాజుపల్లె సొసైటీ వస్తా ఉంది. నేను కోరేది ఏమంటే వెంకట సుబ్బయ్య గారిని, అదేవిధంగా మా వెంకట సుబ్బయ్య గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఆమె రాజేశ్వరి గారు కోరేది ఏమిటంటే, ఎప్పటికైనా కూడా బ్యాంకు బాగుంటేనే, సొసైటీ బాగుంటేనే రైతులకు సాయం చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. రైతులందరి సహకారం ఉంటేనే సొసైటీ బాగుంటుంది. కాబట్టి మ్యూచువల్ గా వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, అప్పుడే అభివృద్ధి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. వీలైనంత తొందరగా మిత్రులు చెప్పినట్టుగా డబ్బు కూడా ఇప్పుడు కాస్ట్ ఎక్కువ పెరిగిపోయింది, సైట్ కాస్ట్ పెరిగిపోయింది, బిల్డింగ్ కాస్ట్ పెరిగిపోయింది, రకరకాల కాస్ట్ పెరిగిపోయింది. అయినా కూడా ఎప్పటికైనా కూడా సొసైటీకి ఒక సొంత బిల్డింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, అదేవిధంగా నేను లింగాపురం సొసైటీని డిస్కస్ చేసే ఊర్లో మాట్లాడేటప్పుడు మిత్రులు వెంకట సుబ్బయ్య గారు చెప్పినట్టుగా ఎకరాకు నాలుగు లక్షల రూపాయలు వచ్చేసి ఇస్తా ఉన్నారు లోన్ అని చెప్పి రైతులకు చెప్పడం జరిగింది. మంచి మంచి సూచన కూడా ఇచ్చినారు వెంకట సుబ్బయ్య గారు. ఎందుకంటే ఈ కాలంలో డబ్బుకు బాగా విలువ తగ్గిపోయింది. ఇంతకుముందు ఉన్నటువంటి విలువ ఇప్పుడు డబ్బుకున్నటువంటి విలువ ఎక్కువ మొత్తంలో ఉంటేనే ఏదైనా పని జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులకు నాలుగు లక్షల రూపాయలు అనేటువంటిది ఏమాత్రము సరిపోయేటువంటి పరిస్థితులు కాదు. ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రపోజల్ పెడితే ఏదో ఎన్హాన్స్ చేసే అవకాశం ఉందని చెప్పి మిత్రులు వెంకట సుబ్బయ్య గారు చెప్పినారు. కాబట్టి తప్పకుండా రైతుకు ఇచ్చేటువంటి యొక్క లోన్ పరిమితి ఎకరాకు నాలుగు లక్షల రూపాయలు కాకుండా, ఎందుకంటే మాకు కూడా ఒక ఏడు ఎకరాలు ఉంది గోపురంలో, కాబట్టి మేము కూడా చెన్నమరాజుపల్లె సొసైటీ కిందకే వస్తాం. కాబట్టి ఏమున్నా సొసైటీ బాగుంటా బాగుండాలి కాబట్టి లిమిట్ పెంచినట్టయితే బిజినెస్ కూడా డెవలప్ అయ్యడానికి అవకాశం ఉంది.
మరి వేదిక పైన ఉన్నటువంటి అందరి పెద్దలకు, మరి చంద్రశేఖర్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నటువంటి అధ్యక్షుడికి, ఇక్కడికి వచ్చినటువంటి రైతు రైతు నాయకులు, రైతులు, ప్రొద్దుటూరు పుర ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు. ఈ సొసైటీ బాగా అభివృద్ధి చెందాలంటే కదా రైతులు కూడా రాజకీయాలను ఆలోచించి ఎవరికి ఓటు వేస్తే కదా ఈ సొసైటీ అభివృద్ధి చెందుతుంది అనేది కూడా రైతు లోకం ఆలోచన చేయాలి. ఎందుకంటే సొసైటీ అంటే కదా కొంచెం రాజకీయాలకు అతీతంగా నడచాలి, అప్పుడే సొసైటీలు అభివృద్ధి చెందుతాయి. మరి అటువంటి సొసైటీని అభివృద్ధి చేసేదానికి చంద్రశేఖర్ రెడ్డి బాగా కృషి చేస్తాడు. నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయంగా ఆలోచన చేయకుండా అభివృద్ధిని గురించి ఆలోచన చేసి ఓటు వేసి చంద్రశేఖర్ మరి ఈ సొసైటీ అధ్యక్షులను ఎన్నుకుంటే ఎవరైనా సరే మంచి అధ్యక్షులు ఎన్నుకొని బాగా కృషి చేయాలని చెప్పేసి ఒక ఒక తీర్మానంతో మనం ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రామరాజుపల్లె గ్రామ సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన పల్లేటి చంద్రశేఖర రెడ్డి గారు, మిగతా వెంకట సుబ్బయ్య గారు, డీసీఓ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన సోదరులు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వం సుమారు నాలుగు మూడు నాలుగు సంవత్సరాల నుంచి సొసైటీలకు అధ్యక్షులు లేకుండా ఎన్నికలు సొసైటీ ఎన్నికలు జరపకుండా గతంలో ఎప్పుడో తెలుగుదేశం పార్టీలో ఉండబడిన సభ్యుల్నే కొంతకాలం కొనసాగించిన తర్వాత మళ్ళీ దీనికి కొంతకాలం మాత్రమే నామినేటెడ్ సభ్యులను కొనసాగించినారు. తర్వాత అయిపోయి ఇప్పుడు చాలా కాలం అయిపోయిన తర్వాత కూడా సొసైటీకి ఎన్నికలు జరపడం కానీ లేదా ప్రభుత్వం ఒక ప్రెసిడెంట్ని ఎన్నిక చేసి పరిపాలన సాగించడం జరగలేదు. కాబట్టి మీ అందరి సహాయక సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఈ సొసైటీలకు, దేవాలయాలకు కమిటీలను వేసే ఇది ప్రారంభోత్సవం జరిగింది. దాంట్లో భాగంగానే మన చెన్నమరాజుపల్లి సొసైటీకి చంద్రశేఖర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆయన ప్రభుత్వం నియమించిన తర్వాత మనం ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసాం. మరేదో చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో సొసైటీగా ప్రెసిడెంట్గా ఉండబడినప్పుడు కొంత లోన్లు ఎక్కువ స్థానంలో ప్రజలకు ఇచ్చే దాంట్లో కొంచెం కృతజ్ఞతుడైనాడు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా అందరూ ఇక్కడ వేదిక మీద మాట్లాడిన పెద్దలందరూ చెప్పినట్టు ఈ సొసైటీని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క పేదవాడికి కూడా లోన్ ఇచ్చే పరిస్థితిని కల్పించాలి. కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత పండిట్ జవహర్లాల్ గారి నెహ్రూ ఆలోచన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలని ఆలోచన. ఆయన ఆలోచన మేరకే మన భారతదేశం మొత్తం మీద సహకార సంఘాలు ఏర్పాటు చేసినారు. మనం ఒక ఏడెనిమిది ఊర్లకు గెలిస్తే మనలో ఒక ప్రెసిడెంట్ గా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గా ఉంటారు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా సహకార సంస్థలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో వాళ్ళే ఒక సొసైటీ ప్రెసిడెంట్, అధ్యక్షులు, డైరెక్టర్ ఉండి వాళ్ళకి అవసరమైన భూములకు కావాల్సిన లోన్లు, పంటలకు కావాల్సినవన్నీ కూడా తీసుకొని అక్కడ అందరికీ బ్యాంకులు ఇక్కడ మనం ఎన్ని జాతీయ బ్యాంకులకు వచ్చి అందరూ తీసుకునే దానికి అవకాశం ఉండదు. కాబట్టి సొసైటీ ఉంటే అక్కడనే భూమి ఉంటుంది, అక్కడనే పూర్వకాలంలో రెడ్డి కర్ణాలు అక్కడ వాళ్ళకి భూములు ఉండేట్టు ధృవీకరిస్తే లోన్లు ఇచ్చేవాళ్ళు. కాబట్టి పూర్వకాలం బాగా లోన్లు తీసుకోవడము కట్టడం అనేది జరుగుతూ ఉండేది, చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది. ఈ సహకార సంఘాలు వచ్చే ద్వారా వచ్చే రైతులకు వచ్చే లోను చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చాలా మంది సహకార సంఘాలలో లోన్లు తీసుకునే వాళ్ళు ఏదో గతంలో రైటప్ అయిపోయింది, మళ్ళా రైటప్ అయిపోతుందని చాలా మంది కట్టకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. మీరు ఏదో పక్కన మన గ్రామంలో ఒక రైతు దగ్గర డబ్బులు తీసుకుంటే రూపాయిన్నర వడ్డీ, రూపాయి పావుల వడ్డీ, రెండు రూపాయల వడ్డీ ఉంటుంది. మనకి ఇక్కడ ఇంకా డెబ్బై ఐదు పైసలు మాత్రమే వస్తుంది. కాబట్టి ఇటువంటి సౌకర్యాలు ప్రజలందరూ ఉపయోగించుకొని మన పంటలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ సొసైటీలకు కట్టు తీసుకుంటామంటే ఎంతకాలమైనా జరిగిపోతా ఉంటుంది. కాబట్టి రైతుల కోసము గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పడే సొసైటీల ద్వారా రైతుల యొక్క అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరందరూ లబ్ధి పొందాలని నేను కోరుకుంటూ, కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏమైందంటే ఒక పంటలకు ఒక నిర్ణీతంగా ఇంత మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి పసుపు పంటకైతే ఇంత, వరి పంటకైతే ఇంత అని తక్కువ స్థాయిలో కావాల్సిన ఎకరాకు పెట్టుబడి పూర్తి స్థాయిలో ఇచ్చే పరిస్థితి సొసైటీ బ్యాంకుల్లో లేదు. ఇప్పుడు సార్ వరి పెట్టాలంటే ముప్పై వేలు అవుతుంది. మన బ్యాంకు నుంచి లోన్లు బాగా ఖరీదైపోయినాయి, రైతులకు అందుబాటులో లేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కేంద్ర ప్రభుత్వాలలో కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలలో కానీ చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటుంటారు. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఈరోజు పంటలకు విపరీతమైన తెగుళ్ళు వస్తున్నాయి. ఒక పంటకు మినుము పంటకనే తొంభై రోజుల పంటకు ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు మందులు కొట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఆ బియ్యం తింటే మనకు ఏమవుతుంది? కాబట్టి ఇంత ఆర్గానిక్ ఎరువులు ప్రకృతి శాస్త్రవేత్తల ద్వారా ఎక్కువ ఏర్పాటు చేసి శాస్త్రవేత్తలు పురుగుల మందులు తక్కువగా కొట్టే పరిస్థితి కల్పిస్తుంటే ఆర్గానిక్ ఎరువుల ద్వారా కొట్టే ప్రమాదం ఉండదు. దాంట్లో పండిన పంట తింటే మనకు కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది అనేది ప్రభుత్వాలు ఆలోచించి ఈ యొక్క పంటలకు పురుగుల మందులు తక్కువ స్థాయిలో కొట్టే ఆర్గానిక్ ఎరువులు తయారు చేస్తే బాగుంటుంది, రైతులందరూ కూడా మంచి ఆర్థిక లాభం పొందుతారు. కాబట్టి భవిష్యత్తులో సొసైటీని మంచి గుణస్థాయికి తీసుకొని పోయేదానికి మేమందరం సంపూర్ణంగా సహకరిస్తాం. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్ద సొసైటీ అయినా కూడా ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు. ఎక్కడైనా కూడా మీరు స్థలం తీసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టడానికి ఒక ప్రపోజల్ తీర్మానం చేయండి. బీసీ గారు కానీ మేము అందరం కూడా దీనికి సహకరించి ఒక పర్మనెంట్ బిల్డింగ్ అంటే ఎవరైనా చైర్మన్ కానీ ఎవరైనా కానీ రైతులు పోతే కూర్చునే దానికన్నా ఉంటారు. ఒక ఇరవై కుర్చీలు వేసుకుని వేసి పెడితే వచ్చి కూర్చుంటారు, రైతులు మాట్లాడిపోతారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్నట్టు ఇదంతా కూడా చెన్నమరాజుపల్లి సొసైటీలో ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొసైటీ ద్వారా లోన్లు తీసుకుంటే వడ్డీ తక్కువ, సకాలంలో కట్టిన దానివల్ల అపరాధ వడ్డీలు కూడా ఉండవు. అది ఆలోచించి రైతులందరూ కూడా తీసుకునే లోన్లను సక్రమంగా కడితే సొసైటీలు బాగా నడుస్తాయి. ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక రెండు ఎకరాలు పెడతారంటే రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తారు. మనం పది ఎకరాలు పెట్టినా కూడా మూడు మూడు లక్షల చిల్లరకు బాగుంది. కాబట్టి భవిష్యత్తులో రైతుల అవసరానికి పంటకు తగిన ఖర్చులు పూర్తిగా బ్యాంకుల నుంచి ఇచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేయాలనేది మనం అందరం ఒక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి పెంచాలనే దాని మీద మేము కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సొసైటీని అభివృద్ధి పథంలో నడిపించేదానికి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకట సుబ్బయ్య గారు, శ్రీమతి రాజేశ్వరి గారు వీళ్ళందరూ కృషి చేస్తారని ఈరోజు మీ అందరి సమక్షంలో చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు సొసైటీ ప్రెసిడెంట్ గా. మీ అవసరాలు తీరేటట్టు కూడా ఆయన ఉపయోగించుకోండి. కాబట్టి భవిష్యత్తులో సొసైటీలు అనేది మనం బలపరిచిన దానివల్ల రైతులందరికీ లాభదాయకంగా ఉంటారనేది మనమందరం ఆలోచించాలిగా. మరి ఈ సొసైటీ అధ్యక్షులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రశేఖర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఒకసారి నాతో మాట్లాడి ఎవరినో పంపించమంటే పంపిస్తే ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు సొసైటీలో అనుభవం ఉంది, ఆయన గతంలో కూడా ప్రెసిడెంట్ గా ఉన్నాడని చెప్పిన దాని మీద చంద్రశేఖర్ రెడ్డి గారిని ఖరారు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనము ధన్యవాదాలు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సొసైటీ ప్రెసిడెంట్ గా చంద్రశేఖర్ రెడ్డి గారిని నియమించినందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.